ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంటుంది. తనూజ చాలా అంటే చాలా ఫీల్ అవుతూ రీతు దగ్గర మాట్లాడుతుంది. రీతు, నాకు అర్థం కావట్లేదు, ఇమాన్యుయల్ ప్రతిసారి కూడా నా బెస్ట్ ఫ్రెండ్ తనూజ అంటూ తనూజ తనూజ అంటూ తిరుగుతాడు కదా, అసలు ఫ్రెండ్షిప్ అంటే అర్థం ఏంట్రా అంటూ తనూజ చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంది లైవ్లో రీతు దగ్గర. అయితే రీతు ఏమైందిరా అంటే ప్రతిసారి కూడా అన్లెస్ పాయింట్ తీసుకొచ్చి నన్ను నామినేషన్ చేస్తున్నాడు ఇమాన్యుయల్. సో నన్ను నామినేషన్ చేసినందుకు నాకు బాధ లేదు, కానీ ఇమాన్యుయల్ ఫ్రెండ్షిప్ అనే ముసుగులో నన్ను మోసం చేస్తున్నాడు చూడు, అది చాలా బాధ అనిపిస్తుంది. తను నాకు నిజంగా మంచిగా చెప్పాలి అంటే నామినేషన్ పాయింట్లోనే తీసుకొచ్చి నాకు చెప్పనవసరం లేదు. ఒకవైపు ఫ్రెండ్ అంటున్నాడు, మరొక వైపు నన్ను బయటకు వెళ్ళడానికి చూస్తున్నాడు. ఇక్కడ నామినేషన్ చేయడానికి రీజన్ ఏంటి? నేను బయటకు వెళ్ళిపోలేనే కదా అంటే ఒక ఫ్రెండ్ని బయటికి పంపించేయాలని చూస్తున్న ఇమాన్యుయల్ గేమ్ గొప్పదంటావా, నీకు అనిపించట్లేదా సేఫ్ గేమ్ అని అంటూ తనూజ రీతుని అంటే నాకు కూడా అనిపించిందబ్బా ఇమాన్యుయల్ నీ విషయంలో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అంటే. నిజంగా చెప్పాలి అంటే రీతు నన్ను ఫ్రెండు ఫ్రెండు అంటూనే మోసం చేస్తున్నాడు ఇమాన్యుయల్. నిజంగా నాకు ఇంత మంచి ఆదరణ దక్కింది అంటే గనక అది ఆడియన్స్ వల్లనే చెప్పాలి. నేను ఇన్ని రోజులు హౌస్లో కొనసాగాను అంటే వాళ్ళ వల్లే. ఒకవేళ నాకు కానీ ఓటింగ్ అనేది లేకుండా నేను అనేదాన్ని ఆడియన్స్కి నచ్చకుండా ఉండుంటే ఇమాన్యుయల్ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అన్న ప్రతిసారి నేను నామినేషన్లో ఉన్నప్పుడు నేను వెళ్ళిపోతే అప్పుడు ఏమిట్రా అర్థం అసలు దానికి అంటూ తనుజ చాలా ఫీల్ అవుతుంది. అయితే రీతు అంటుంది, నువ్వు అంత మనసులో తీసుకోకంటే ఫ్రెండ్ అంటే అర్థం ఏంట్రా, మనం ఉన్న రోజుల్లో సరే మనతో పాటు మనం ఉంటే మన వెనకాల కూడా వాడు ఖచ్చితంగా టాప్ 5లో ఉండాలని కోరుకోవాలి. ఎగ్జాంపుల్ నీకు చెప్తాను, నేను నీ గేమ్ను ఎంత బాగా సవ్యంగా దారిలో పెట్టాను, అలాగే పవన్ కళ్యాణ్ని ఎంత బాగా గేమ్ ఆడాలి అని చెప్పి తనకి మంచి బూస్టప్ ఇచ్చాను. సో నువ్వు నామినేషన్లో ఉన్నప్పుడు నేను సేవ్ చేశాను అంటే నీకు నేను ఛాన్స్ ఇవ్వాలి. ఫ్రెండ్ అంటే కష్టంలో ఉన్నప్పుడు నిలబడాలి కానీ అంతేగాని ఫ్రెండు ఫ్రెండు అంటూ వెన్నుపోటు పొడవకూడదు. మొన్నొచ్చిన అవినాష్ నాకు కట్టప్ప ఇచ్చాడు చూడు, అది నాకు కాదు ఇమాన్యుయల్కి ఇవ్వాలి, కానీ తన కోసం తను వచ్చాడు కాబట్టి అలా ఇవ్వలేకపోయాడు. కానీ ఏది ఏమైనా రీతు ఇమాన్యుయల్ చేస్తుంది చాలా తప్పు. నాకు కాకపోయినా బయట ఆడియన్స్ చూస్తున్నారు కూడా, వాళ్ళకే అర్థమవుతుంది ఇమాన్యుయల్ ఏంటనేది, ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అంటూ తనుజ అయితే ఫీల్ అవుతుంది రీతు దగ్గర. మరి తనుజ చెప్పినట్టు రీతు దగ్గర ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడని మీకు కూడా అనిపించిందా? అనిపిస్తే జస్ట్ కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.